అంటే రోజు మీరు క్లాసులో లెసన్స్ వింటూనే ఉంటారు. బట్ అప్పుడప్పుడు ఇలాంటి మీటింగ్స్కి అటెండ్ అవ్వడం వల్ల మీ లైఫ్ స్టైల్ మార్చుకునే అవకాశం వస్తుంది. మనం ఏంటంటే డే టు డే లైఫ్లోని చిన్నప్పటి నుంచి ఒక పద్ధతికి అలవాటు పడిపోయి మారడానికి ఇష్టపడం సాధారణంగా. ఆ మార్పు అనేది ఏదో ఒక రోజు మొదలవుతుంది. ఆ మొదలైనప్పుడే మన లైఫ్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. మనం ఎప్పుడూ ఒకే లైఫ్ స్టైల్కి అలవాటు పడకూడదు. మనం నేర్చుకున్న దాన్ని బట్టి మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తాను అనుకుంటే ఫ్యూచర్లో మనం చేయడానికి పనే ఉండదు. మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే మనం హ్యాపీగా ఉంటాం, మన తర్వాత తరాలు కూడా హ్యాపీగా ఉంటాయి. సో నేను కూడా మీలాగే ఇంజనీరింగ్ చదువుకొని ఇలా జాబ్లోకి వచ్చిన వాడిని. I have studied at Andhra University College of Engineering. అక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాం. మనం ఏంటంటే మన ఇంటి గురించి ముందు ఆలోచిస్తాం, తర్వాత మన ఏరియా గురించి ఆలోచిస్తాం, తర్వాత మన జిల్లా గురించి ఆలోచిస్తాం. ఇలాగా బ్రాడ్ ఐడియా ఎక్కడైతే లాస్ట్ మన దేశం గురించి కూడా ఆలోచిస్తాం. ముందు మన ఇంట్లో నుంచి మొదలు పెట్టాలి ఏదైనా చేంజ్ అనేది. మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంట్లో కరెంట్ ఎలా వస్తుందో, ఎలా వాడుతున్నామో మనకు తెలియదు. స్విచ్ ఆన్ చేయడం తెలుసు, ఆ తర్వాత ఆఫ్ చేయడం అది అమ్మ డ్యూటీ అనుకుంటాం. కానీ అది కాదు. అది ఎవరు ఆన్ చేశారో వాళ్ళే ఆఫ్ చేయాలి కొంతమంది వాదిస్తూ ఉంటారు. అది కూడా మనం మార్చుకోవాలి ఇప్పుడు లైఫ్ స్టైల్. ఎందుకంటే ఇప్పుడున్న ఫాసిల్ ఫ్యూయల్స్ ఏవైతే ఉన్నాయో ఇంకో 30-40 ఇయర్స్లో కంప్లీట్గా డిప్లీట్ అయిపోతాయి, ఖాళీ అయిపోతుంది. అప్పుడు మీకు థర్మల్ ఎనర్జీ ఉండదు. ఇంకా డిపెండ్ అయ్యేది only solar energy or wind energy. Present మనం జనరేషన్లో చూసుకుంటే టోటల్ జనరేషన్లో 45% థర్మల్ ఎనర్జీ ఉంది ఇండియాలో. ఒక 17 to 20% hydel energy వస్తుంది. సో 65% అదే ఉంది. Solar energy and wind energy 30% and other న్యూక్లియర్లో 5% వస్తుంది. సో ఈ 65% ఎనర్జీ అనేది ఒకసారిగా ఆగిపోతే మన పరిస్థితి ఏంటి? మనం 18th సెంచరీలో, 19th సెంచరీలో చూస్తే మనం కొవ్వొత్తుల మీద బతికాడు. అప్పుడు కరెంట్ ఉండేది కాదు. కరెంట్ కనిపెట్టిన తర్వాత మనం ఆ లగ్జరీ యూజ్ చేస్తున్నాం, కానీ అప్పుడు కొవ్వొత్తులతోటే బతికేవారు. సో ఈ ఎనర్జీ అంతా డిప్లీట్ అయిపోయి ఓన్లీ సోలార్, విండ్ మిగిలినప్పుడు అందరికీ ఆ పవర్ చాలదు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇంట్లో కొవ్వొత్తులే వాడుకోవాలి. సో సర్కిల్ మళ్ళీ అగైన్ రిపీట్స్. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి, మన తర్వాత తరాలు కూడా హ్యాపీగా ఉండాలనుకుంటే మనం ఎప్పటి నుంచే చేంజ్ తీసుకురావాలి. ఆ చేంజ్లో రెండు రకాలు. ఒకటి కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ, ఇప్పుడున్న ఎనర్జీని సేవ్ చేసుకోవడం. రెండోది ఆల్టర్నేటివ్ సోర్సెస్, అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్కి మారడం.
సో ఫస్ట్ టిప్ ఏంటంటే ఎనర్జీ కన్జర్వేషన్. ఈ కన్జర్వేషన్ మన ఇంట్లోంచి మొదలు పెట్టచ్చు. మనం ఏంటంటే అవసరం ఉన్నప్పుడే లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, టీవీ కానీ ఆన్ చేసుకోవాలి. అక్కడ మనిషి లేనప్పుడు వెంటనే స్విచ్ ఆఫ్ చేయాలి. ఏంటంటే మనం టీవీని ఏమో రిమోట్తో కట్టేస్తాం, ఆగిపోయింది అనుకుంటాం. కానీ రిమోట్తో కట్టిన తర్వాత కూడా టీవీ 10 to 12 watts use చేస్తుంది. ఆ ఎనర్జీ అంతా వేస్టేజ్. అలాగే మీరు రోజంతా వదిలేస్తే ఒక 15 to 16 hours అలాగ ఆన్లోనే ఉంటుంది. ఆ ఎనర్జీ మనకు వేస్టేజ్. సో టీవీ రిమోట్తో కట్టిన తర్వాత మనం స్విచ్ కూడా ఆఫ్ చేస్తేనే సేవ్ చేసినట్టు. ఆ టిప్ గుర్తుంచుకోండి, ఇంట్లో అది ఫాలో అవ్వాలి. అదేవిధంగా మనం కంప్యూటర్ యూజ్ చేస్తే డెస్క్టాప్ మెయిన్గా అది లాగ్ ఆఫ్ చేస్తే అది ఆగిపోయింది అనుకుంటాం. కానీ ఇంటర్నల్ ప్రాసెస్ రన్ అవుతుంటే మన బ్యాక్గ్రౌండ్ తెలియదు. బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ కూడా అది 15 వాట్స్ దాకా తీసుకుంటుంది. అక్కడ మనం స్విచ్ ఆఫ్ చేస్తే ఆ 15 వాట్స్ ఎనర్జీ కన్సంప్షన్ కూడా తగ్గిపోతుంది, అక్కడ సేవింగ్ వస్తుంది. సో లాగ్ ఆఫ్ అయిన తర్వాత స్విచ్ ఆఫ్ కూడా మీరు అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ఏసీ, మీరు వింటర్ సీజన్ వచ్చేసరికి మనకు బాగా చలి ఉంటుంది. సో మీరు ఫస్ట్ చేయాల్సిన అంటే ఏసీ ప్లగ్ తీసేయాలి, వాడకూడదు. నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలలు, అవసరమైతే ఫిబ్రవరి కూడా ఏసీ వాడకుండా ప్లగ్ తీసేస్తే కన్జంప్షన్ జీరో అవుతుంది. రిమోట్తో ఆఫ్ చేస్తే అది కొంత యూజ్ చేస్తూనే ఉంటుంది ఆ పవర్. ఆ విధంగా కూడా మనం అక్కడ కన్జర్వేషన్ చేయొచ్చు. అలాగే ఫ్రిడ్జ్ తలుపులు కూడా అస్తమానం తీయడం మూయడం చేయడం వల్ల కూడా మనకి ఎనర్జీ బాగా వేస్టేజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి పదార్థాలు కూడా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే పెట్టాలి. బాగా వేడి వేడి పాలు కానీ వేడి వేడి బట్టలు కానీ అందులో పెట్టకూడదు ఫ్రిడ్జ్లో. అలాగే ఫ్రిడ్జ్లో తీసిన పదార్థాలు ఏవైతే ఉంటాయో వెంటనే స్టవ్ మీద పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఎనర్జీ సేవ్ అవుతుంది. ఎనర్జీ అనేసరికి ఇది ఒకటే కాదు, మన గ్యాస్ కూడా ఎనర్జీ, అలాగే కోల్ ఎనర్జీ, ఇవన్నీ కూడా ఎనర్జీ ఫార్మ్స్. సో ఆ కన్జర్వేషన్ అనేది ఇంట్లో ఆ టిప్స్ ఫాలో అవుతే మనకు ఆ కన్జర్వేషన్ అనేది జరుగుతుంది. అదే విధంగా ఇంతకుముందు చెప్పిన వాళ్ళు కూడా ఈ మోటార్స్ గురించి చెప్పారు. మోటార్స్ అనేది మనం ఫ్యాన్లో వాడుతూ ఉంటాం, అలాగే వాటర్ పంపింగ్ కోసం వాడతాం. ఈ ఇండక్షన్ మోటార్స్ ఇవన్నీ. ఈ ఇండక్షన్ మోటార్స్ ఏంటంటే ఫస్ట్ టైం వాడినప్పుడు పర్వాలేదు, ఆ వైండింగ్ కాలిపోయిందంటే మళ్ళీ రీవైండింగ్ చేస్తాం. రీవైండింగ్ చేసినప్పుడు దాని తాలూకా వైండింగ్ వల్ల ఫ్లక్స్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వక లాసెస్ పెరుగుతాయి. ప్రతి రీవైండింగ్లో కూడా లాస్ పెరుగుతుంది.
సో మనం వన్ టైం నుంచి రీవైండింగ్ చేయకుండా ఉంటే బెటర్. సెకండ్ టైం రీవైండింగ్ వెళ్ళకూడదు. ఒకసారి అయితే చేసుకోవచ్చు, కానీ సెకండ్ టైం వెళ్ళే బదులు కొత్తది తీసుకోవడం బెటర్. అందులో మనకి energy efficient motors, star rating కానీ, లేకపోతే సీలింగ్ ఫ్యాన్లు అయితే BLDC fan కానీ వస్తున్నాయి. అది ఎక్కువ ఖరీదని చూసుకోకూడదు. అవి చాలా తక్కువ పవర్ యూజ్ చేసుకుంటాయి. మీరు మామూలుగా సీలింగ్ ఫ్యాన్ 60 నుంచి 80 వాట్స్ దాకా వాడుకుంటారు పవర్. అదే BLDC fan తీసుకుంటే ఓన్లీ 35 వాట్స్. మీకు అది పెర్ యానం సేవింగ్ చూసుకుంటే it will around 1000 rupees ఒక సంవత్సరంలో. సో మీరు దాన్ని పెట్టే ఖర్చు మీకు 2 ఇయర్స్లోనే వెనక్కి వచ్చేస్తుంది, ఎక్స్ట్రా ఖర్చు ఏదైనా అనుకుంటే. ఆ తర్వాత మీకు బాగానే ఉంటుంది. అలాగే మనం ఫ్యాన్ ఒకసారి కొన్న తర్వాత ఎప్పుడు కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయం. అది 10 ఏళ్ళు పనిచేసినా, 15 ఏళ్ళు పనిచేసినా అలా వాడుతూనే ఉంటాం. బట్ ఎవ్రీ 2 to 3 ఇయర్స్కి అది ఒకసారి డిస్మాండిల్ చేసి మనం గ్రీజ్ పెట్టుకుంటే మనకి 5% ఎనర్జీ కన్జర్వేషన్ అవుతుంది. బేరింగ్లో గ్రీజ్ పెట్టాలంతే, ఇంకేం చేయక్కర్లేదు. అలాగే మనం ఇళ్లలో వైరింగ్ చేయించుకుంటాం. ఆ వైరింగ్ అంతా ఎలక్ట్రీషియన్ డ్యూటీ అనుకుంటాం, కానీ ఆ ఎలక్ట్రీషియన్ ఏం చేస్తాడు? వైరింగ్ చేసి వెళ్ళిపోతాడు తప్ప ఎర్తింగ్ చేయడు. ఎర్తింగ్ వాళ్ళు ఎక్కడ కూడా ప్రొవైడ్ చేయరు. అది ఎక్స్ట్రా ఖర్చు అనుకుంటారు, మనకి ఏదో మిగిల్చాం అనుకుంటారు. బట్ ఎర్తింగ్ మాత్రం తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనే వేయించుకోండి. ఎర్తింగ్ వేయించుకోవడం వల్ల ఏవైతే అన్బ్యాలెన్స్డ్ కరెంట్స్ ఉన్నాయో అవి ఎర్త్కి డైవర్ట్ అయిపోతాయి. దానివల్ల అన్నెసరీ వేస్టేజ్ అనేది ఉండదు, మనకి సేఫ్టీ. ఓన్లీ బాడీ ఎర్తింగే కాకుండా న్యూట్రల్ ఎర్తింగ్ తప్పనిసరిగా చేయించుకోండి, ఇళ్లలో కూడా తప్పనిసరి. ఎందుకంటే మనకి ఆ విధంగా సేఫ్టీ అండ్ సేవింగ్ రెండు ఉంటాయి ఎర్తింగ్ చేయించుకోవడం వల్ల. నెక్స్ట్, ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ సోలార్ ఎనర్జీ ప్రమోట్ చేయడం కోసం ప్రతి ఇంటి మీద రూఫ్ టాప్ సోలార్ పెట్టుకుంటే వాళ్ళకి కిలోవాట్కి 30,000 రూపీస్ సబ్సిడీ కింద ఇస్తున్నారు. సో మన ఇంట్లో కన్జంప్షన్ బట్టి మనం 1 కిలోవాట్ కానీ, 2 కిలోవాట్ కానీ, 3 కిలోవాట్ కానీ పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం 3 కిలోవాట్స్ వరకు అలౌ చేస్తున్నారు. పెట్టుకుంటే రూఫ్ టాప్ సోలార్ 3 కిలోవాట్స్కి 78,000 వాళ్ళు సబ్సిడీ కింద ఇస్తున్నారు. మనకు అయ్యే ఖర్చు సుమారుగా 2 లక్షలు ఉంటుంది. ఆ 2 లక్షల్లో 78,000 సబ్సిడీ కింద మనకు వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. సో మనకు అయ్యే ఖర్చు 1,22,000. ఈ 1,22,000 కూడా మనకి 4 ఇయర్స్లో పే బ్యాక్ వచ్చేస్తుంది. మనం పెట్టిన పెట్టుబడి అంతా 4 ఇయర్స్. ఆ నెక్స్ట్ ఈ 1,22,000 కూడా మనం పెట్టుబడి పెట్టక్కర్లేదు. 2 ల్యాక్స్లో 10% అంటే 20,000 పెట్టుబడి పెడితే మిగిలిన బ్యాంక్ లోన్గా ఇస్తుంది.